జై శ్రీమన్నారాయణ.
శత్రుఘ్న ఉత్తిష్ట ఉత్తిష్ట, లే, లేచి గుహుణ్ణి త్వరగా రమ్మను. శత్రుఘ్న తారయిష్యతి వాహినీం, మనము గంగను దాటాలి, గంగను మనని గుహుడే దాటించాలి, కనుక వెళ్ళి గుహుణ్ణి రమ్మను అంటూ ఉంటే అప్పుడే శత్రుఘ్నుడు లేస్తూ అంటూ ఉన్నాడు, అన్నా జాగర్మి నాహం స్వపిమి తమేవ ఆర్యం విచింతయన్. అన్నా నేను పడుకోనే లేదు, రాత్రంతా జాగరమే చేస్తున్నాను, రాత్రంతా మన అన్న రామచంద్రుడినే తలుచుకుంటూ జాగరం చేశానన్నా అని భరత శత్రుఘ్నులు ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే గుహుడు రానే వచ్చాడు. వచ్చి ఇద్దరికీ ప్రణామం చేసి కుశల ప్రశ్నలు అడిగాడు భరతుణ్ణి శత్రుఘ్నుణ్ణి గుహుడు. భరత, రాత్రి బాగా నిద్ర పట్టిందా అని అడిగితే భరతుడు అంటున్నాడు, గుహ మేము బాగానే పడుకున్నాము, నువ్వు మమ్మల్ని చాలా బాగా సత్కరించావు, బాగా చూసుకున్నావు గుహ. ఇక మమ్మల్ని ఈ నదిని గంగను దాటించవా గుహ అని భరతుడు అడగగానే గుహుడు వెంటనే తన వారినందరినీ పిలిపించాడు. గుహుడు పిలవగానే ఐదు వందల పడవలు సిద్ధమయ్యాయి. పంచనావాంశతాన్యాసు, బ్రహ్మాండమైనటువంటి ఐదు వందల చిన్న పడవలు, ఆ చిన్న పడవలే కాకుండా పెద్ద పడవలు కూడా తీసుకుని వచ్చాడు గుహుడు. వాటితో పాటు మరొక పెద్ద నావ గుహుడే స్వయంగా నడిపించుకుంటూ తీసుకొని వస్తే భరత శత్రుఘ్నులు ఇద్దరు ఆ నావనెక్కారు. తర్వాత మిగతా నావల్లో మొట్టమొదట పురోహితులు, గురువులు, బ్రాహ్మణులు, కౌసల్య, సుమిత్ర, కైకేయి ఇతర రాణులందరూ కూడా నావలోనికి ఎక్కారు. నావికులు ఎక్కారు, జనమంతా ఎక్కారు. కొన్ని నావల్లో గుర్రాలు, రథాలు, శకటాలు, ఎద్దులు వాటన్నింటిని కూడా ఎక్కించారు. ఇక నావికులు వీరినందరినీ అవతలి గట్టుకు, గంగకు అవతలి గట్టుకు దింపారు. సైన్యముతో పాటు భరతాదులు ఆ గట్టు మీద దిగి అక్కడి నుంచి కొంత ప్రయాణం చేసి ప్రయాగవనాన్ని చేరుకొని భరతుడు అక్కడ సైన్యాన్నంతటిని కూడా విశ్రమింపచేసి భరతుడు వశిష్ఠాది మహర్షులందరినీ తీసుకొని భరద్వాజాశ్రమానికి వెడుతూ ఉన్నాడు.
కొంత దూరంలో భరద్వాజాశ్రమం కనిపిస్తోంది. ఆ భరద్వాజాశ్రమము కనిపిస్తూ ఉండగానే భరతుడు తన ధనుర్బాణాలని ఆభరణాలని అన్నింటినీ తీసివేసి పట్టు వస్త్రాలు కట్టుకొని వశిష్ఠుల వారిని కొంతమంది మంత్రులతో సహా ఇక అక్కడి నుండి భరతుడు కాలినడకనే ఆశ్రమం వైపు వెళ్ళటం మొదలుపెట్టాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత భరద్వాజ మహర్షి కనిపిస్తూ ఉన్నాడు కొంత దూరం నుంచే. ఎప్పుడైతే మహర్షి కనిపించాడో భరతుడు వెంటనే మంత్రులను కూడా అక్కడే ఆగమని ఒక్క వశిష్ఠుల వారినే తీసుకొని వశిష్ఠుల వారిని ముందరే నడవమంటూ వశిష్ఠుల వారి వెనక భరతుడు నడుస్తూ భరద్వాజాశ్రమాన్ని చేరుకున్నాడు. ఎట్లా? జగామ అను పురోహితం, పురోహితుల వారైనటువంటి బ్రహ్మర్షుల వారైనటువంటి వశిష్ఠుల వారిని ముందు పెట్టుకొని భరద్వాజ ఆశ్రమానికి చేరుకుంటూ ఉన్నాడు భరతుడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.